హాయ్ హలో నమస్తే, గుడ్ ఈవినింగ్ వ్యూవర్స్, నేను మీ Venkatesh, welcome to TMR news. ఇక ఈరోజు ఇంతకుముందు ఈవినింగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. అయితే బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, ఇంతకుముందే అసలు ktr ఏమంటా ఉన్నాడంటే, నిజంగా ఇప్పటికి కూడా అదే ఫేక్ మాటలు, ఫేక్ ప్రచారం, నిజంగా ఫేక్ కథలు. ఎప్పుడైతే కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని అనుకున్నాడో అప్పటి నుంచి ఫేక్ డంబాచారం అంతా మొదలుపెట్టిండు. వాస్తవానికి నిజంగా ఏం మాట్లాడిండు ktr? ktr ఏం మాట్లాడిండు? తన అనుచర గళానికి నిజంగా తన కార్యకర్తలకు ఏం వినిపిస్తాడు? ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. నిజంగా అంతకుముందు అసలు KTRకి ఏమైంది? పాపం KTRని చూస్తే జాలి అనిపిస్తుంది, ఇంకా అధికారంలో ఉన్నామని భ్రమలో ఉన్నట్టు అనిపిస్తుంది. అయితే ముఖ్యమంత్రి కలగానే మిగిలిపోయినట్టు అనిపిస్తుంది. అవునే కదా? అవును కదా, ముఖ్యమంత్రి కలగానే మిగిలిపోయింది పాపం. అటు మంత్రి పదవి పోయింది, ఇటు ముఖ్యమంత్రి పదవి పోయింది. ఉన్న మంత్రి పదవి కాస్త పోయింది, ముఖ్యమంత్రి పదవికి దూరం అయిపోయిండు. ఇక మరో 6 నెలల్లో కాంగ్రెస్ అధికారం పోయి కేసీఆర్ సీఎం అవుతాడని కార్యకర్తలకు ఏమని చెప్తున్నాడంటే పిలిపిస్తుండట. సిగ్గున్నదా కొంచెమన్నా ఏమన్నా? మీరు 104 సీట్లుండి 39 సీట్లకు పరిమితం చేసిండు. ప్రజలు ప్రజా తీర్పును ఏం చేస్తూ ఉన్నారంటే, అంటే ప్రజా తీర్పును గౌరవించకుండా 6 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందంట. అంటే 6 నెలల్లో బీఆర్ఎస్ పార్టీ క్లోజ్ అవుతుంది అన్నట్టు. వాస్తవానికి మీ ఎమ్మెల్యేలే జంప్ అవడానికి అక్కడ రెడీగా ఉన్నారు. ఇక మరో 6 నెలల్లో కాంగ్రెస్ కూలిపోతుందని చెప్తా ఉన్నాడు. అంటే వీళ్ళ పుట్టుకనే కుట్ర కుతంత్రాలతోని మనకు కుట్ర కుతంత్రాలతో కొనసాగుతుందని మనం తెలుసుకోవచ్చు. అయితే ప్రజలు మిమ్మల్ని వద్దనే కదా కాంగ్రెస్ కోటేశారు. 104 సీట్లున్న మిమ్మల్ని ఎందుకు వద్దనుకున్నారు? మీ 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 పరిపాలన కరెక్ట్ లేకనే కదా. మీ పరిపాలన కరెక్ట్ లేదు, మీ అవినీతి బాగా జరుగుతుంది. నిజంగా లక్షల కోట్లు అప్పు చేసారు, 6,72,000 కోట్లు అప్పు చేసారనే కదా మిమ్మల్ని ప్రజలు పక్కకు నెట్టింది. మళ్ళీ ఎట్లా కూలిపోతుంది? మళ్ళీ ఈ కళ అంత భ్రమ ఇక. ఎందుకంటే చేజారు దగ్గర దాకా వచ్చిన సీఎం పీఠం పోయింది, పాపం ఉన్న మంత్రి పదవి ఊసిపోయింది. అది ఇక ఓటమి నుండి ఇంకా తేరుకోనట్టున్నాడు పాపం. ఇంకా మేమే అధికారంలో ఉన్నామని అహంకారంతో అట్లా మాట్లాడుతున్నాడు. ఇక తనకు తగ్గట్టు కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని డంబాచారాలు, ఫేక్ ప్రచారాలు చేస్తాడు. ఇది వాస్తవం, అందరికీ తెలిసిన ముచ్చటనే. కొందరు వచ్చిన నెలకి ఏదో ఆవేశపడి ఏదో పేగులు చింపుకుంటారు, కానీ మీ పేగులే తెగుతాయి. అక్కడ నాయకుడు మంచిగానే ఉంటారు, ఒకసారి అర్థం చేసుకోవాలి ఇక. అయితే ఇంకో విషయం ఏంటంటే, ప్రజలారా కొంచెం కులంకషంగా అర్థం చేసుకోండి, పాలిటిక్స్ ఏం జరుగుతున్నాయి అనేది, మంచి ఏదో చెడు ఏదో ఆలోచించుకోండి. అంటే నిజంగా 9.5 సంవత్సరాల పరిపాలన చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేయని అవినీతి నిజంగా ఈ ఒక మంత్లో ఎట్లా కాంగ్రెస్ పార్టీ చేయగలుగుతుంది? ఒకటే నెలల కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఒక మార్పు సాధ్యమవుతుందా? లేకపోతే ఒకటే నెలలో ఏదే సాధ్యమవుతుంది? వీళ్ళు ఇంతవరకు అసలు ఏది రుణమాఫీ చేస్తా చేస్తా అని విడతల వారి ఒకటేసారి చేస్తా అని విడతల వారిగా ఎలక్షన్ల ముంగట చేసిన పైన నిజంగా ఇంకా ఇప్పటికి కూడా కొందరు గానే కాలేదు. ఇక పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి ఈ పబ్బం గడుపుతూ ఉంటారు అన్నట్టు. పార్లమెంట్ ఎప్పుడైతే ఉంటాయో పార్లమెంట్ ఎన్నికల కోసం ఈ పబ్బం గడుపుతూ ఉంటారు. ఇక అందుకే లిక్కర్ కేసులో కవితక్కను నిజంగా కేంద్రంతో కుమ్మక్కయ్యరో లేదో తెలియదు కానీ మరి కేంద్రంతో కుమ్మక్కై ఇక్కడ ఎంపీ సీట్లు ఎన్నో కొన్ని కొడతామేమని కుమ్మక్కైనట్టున్నారు. ఆ కవితక్క లిక్కర్ స్కామ్ కూడా అట్నే జరుపుకుంటా జరుపుకుంటా వస్తూ ఉన్నారు. మరి ఇక ప్రతి నిర్ణయం వెనుక రాజకీయ కుట్ర ఉంది. దీన్ని నిజంగా ప్రజలు గమనించాలి ప్రతి ఒక్క విషయాన్ని. నిజంగా ktr ఇంతకుముందు ఏం మాట్లాడిండు, నిజంగా మల్లన్న ఏం మాట్లాడిండు, వెంకటరెడ్డి గారు మంత్రి గారు ఏం మాట్లాడారు అనేది వినే ప్రయత్నం చేద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
బంధు పడలేదు అని ఎవరన్నా అంటే చెప్పు తీసి కొడతా. సరే పెట్టవా?
అన్నవారు మీరు చెప్పుకొని ఉండండి.
నేను వినిపిస్తా. రైతు బంధు పడలేదు అన్న వాళ్ళని చెప్పుతోని కొట్టమన్న లెవెలో, నిజంగా రైతు బంధు పడతలేదు మా దగ్గరికి వచ్చి చెప్పుకుంటారు అన్నోళ్ళను చెప్పుతోని కొట్టమన్న లెవెలో నేను చూపిస్తా. అంటుండు అని రైతు బంధు ఇట్లా పడతలేదని రైతులు మా దగ్గరికి వచ్చి అంటుర్రు అని అంటుండు జగదీశ్వర్ రెడ్డి అని చెప్పిన వాళ్ళు ఎవరు, మరి చెప్పుతోని కొట్టమన్న మంత్రినా ప్రజలను అనేది నేను వినిపిస్తా.
బంధు పడలేదు అని ఎవరన్నా అంటే చెప్పు తీసి కొడతా.
వినరు ఒకసారి చెప్పు.
సరే పెట్టవా?
అన్నవారు మీరు చెప్పుకొని ఉండండి.
ఇవాళ రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి. ఇవాళ రైతు బంధు ఎత్తలేడు.
రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి గారు ఏమంటారు? చెప్పు తీసుకొని కొడతా ఇంకెవరన్నా మళ్ళా మాట అంటే.
ఆయననేమో కాంగ్రెస్ మంత్రి, ఈయననేమో కాంగ్రెస్ ప్రచార కమిటీ
మిమ్మల్ని దించేసింది ఈయననే కదా. మీ గడిల పాలన బద్దలు కొట్టి మీ గడిల పరిపాలనను దించడానికి మీ అహంకారం అనేది తల నెత్తికెక్కిన అహంకారాన్ని కిందికి దించింది ఈయననే కదా.
అధ్యక్షుడు మల్లన్న. ఇద్దరు కూడా ఏమంటారు? చెప్పు తీసి కొడతాము, చెప్పు తీసి కొడతాము రైతు బంధు పడలేదంటే అంటుంది.
కేటీ రామారావు కథ వాడు ఎంత లంగా అంటే
నీకు మల్లన్ననే కరెక్ట్ చెప్తాడు. మల్లన్న అయితే కరెక్ట్ ఆన్సర్ చెప్తాడు, నీకు తగ్గట్టు ఆన్సర్ చెప్తాడు.
నిన్ను నీ సోషల్ మీడియా వల్లే పరవలంగా చేస్తారు. కేసీఆర్ కుటుంబాన్ని ఎస్ ఇప్పుడు చెప్తా ఉన్నా, రైతుల సంపద దోచిన కేసీఆర్ కుటుంబాన్ని చెప్పు తీసుకొని కొట్టాలని చెప్తా ఉన్నా. ఏం చేసి ఆడికి బిట్టు కట్ చేసి రైతులను తిట్టిన మళ్ళా అంతే.
అని చెప్పేసి రైతులు చెప్పేసి.
ఈ లంగాలు ఇగో రైతులకు రావాల్సిన రైతు బంధు పైసలు దిగిపోయేటప్పుడు కాంట్రాక్టర్ల చేతిలో పెట్టిపోయిండు కేసీఆర్.
అవును,
రైతు బంధు పైసలు రైతులకు వేయకుండా దొంగతనం ఎత్తుకపోయిన కేసీఆర్ కుటుంబాన్ని చెప్పు తీసుకొని కొట్టాలి ఇంకోసారి రైతుల గురించి మాట్లాడితే అని చెప్పి చెప్పిన. ఇగో దాన్ని ఇక్కడ వీళ్ళు మళ్ళీ పోటీ చేయకుండా వీళ్ళ ఆస్తులన్నీ కబ్జా చేయాలి.
దాన్ని ఉల్టా ఇక
తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఇగో మన సంపద అంతా ఎటు పోయిందంటే ఇగో ఇటు పోయింది. ఎటు పోయినాయిరా పైసలు, ఏమైపోయినారా అంటే ఇగో ఇటు పోయినాయి.
ఇవాళ రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి. ఇవాళ రైతు బంధు ఎత్తలేడు.
రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి గారు ఏమంటే చెప్పు తీసుకొని కొడతా ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే దొంగన కొడుకులారా ఈడు కలవకుంట్ల చంద్రశేఖరరావు అనే దొంగ ఎక్కపోయింది మాట. ఈ పైసలన్నీ వారి కుటుంబం చూసిరా, ఇది ఒరిజినల్.
ఈ పైసలు
ఇక రాముడు రైతు బంధు రాలేదంటే చెప్తో కొడతా అని చెప్పి కాంగ్రెస్ నేత Teenmar mallanna అన్నట్టుగా నేను చెప్తోని కొడతానని కేసీఆర్ కుటుంబాన్ని ఆ మాట కట్టుబడి ఉన్నా.
ఇక ఎస్.
రైతుల పక్షాన రైతుల రైతు బంధు పైసలు దొంగతనంగా కాజేసిన కేసీఆర్ కుటుంబాన్ని చెప్పుతోని కొడతాన్న మాట కట్టుబడి ఉన్నా, రైతుల పక్షాన కొడతా.
రైతు బంధు.
ఇది అసలు రైతు బంధు నిజంగా రైతులకు రావాల్సిన రైతు బంధు డబ్బులు కాంట్రాక్టర్ల పేర్లతో మీరు ఎలక్షన్ల ముంగటినే వాళ్ళకి పెట్టి పేరు, వాళ్ళకి ఇచ్చేసి పేరు, రేసింగ్ పేరుతోని కార్ల బైక్ రేసింగ్ ఏది ఈ కార్ల రేసింగ్ పేరుతోని రేసింగ్తోని 55,000 కోట్లు, 55,000 కోట్ల రూపాయలు నిజంగా ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి 55,000 కోట్ల రూపాయలు దొంగతనంగా తీసిన మీరు మాట్లాడుతున్నారు రైతుల గురించి. ఇలా అక్రమంగా ఖజానా తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్మును కాల్ చేసిరు మీరు ఇలా మాట్లాడుతున్నారు రైతుల గురించి. రైతుల గురించి కొట్లాటోళ్ళు ఎవరు, రైతుల గురించి మాట్లాడేటోళ్ళు ఎవరు తెలియదా? రైతు బంధు పేరు అని ఒకటి చెప్పి రైతులకు రావాల్సిన సబ్సిడీ మొత్తం ఎత్తేసిరు దొంగలు మీరు. మిమ్మల్ని తెలంగాణ ప్రజలు అసలుకే క్షమించరు. నిజంగా చెప్తాను కదా, తెలంగాణ ప్రజలు మీకు అసలు ఫసల్ బీమా ఇస్తే నిజంగా రైతులు బాగుపడతారని ఫసల్ బీమాలకు వెళ్ళి వైదొలిగిన మీరు ఫసల్ బీమా ఇస్తే నిజంగా పంట నష్టపోయిన రైతుకు ఎంతో కొంత లాభం చేకూరుతుండే. పంట నష్టపోతే వడగళ్ళ వానకు నష్టపోయినా కానీ నిజంగా ఫసల్ బీమా ఉంటే ఎంతో కొంత రైతులకు ఉపయోగపడుతుండే. ఒక రైతు బంధు పేరు చెప్పి ఫసల్ బీమా తీసేసిర్రు, అటు కాంట్రాక్టర్లకు అప్పచెప్పిర్రు, ఇటు వడ్ల పేరు మీద అదే ఏది తాలు కటింగ్ పేరు మీద వడ్లల్లో క్వింటాల్కు 5 నుంచి 10 కిలోలు కట్ చేసిర్రు. మీరు ఎలా రైతు గురించి మాట్లాడుతున్నారు? సబ్సిడీలు ఎత్తేసిర్రు, అటు యాదవ సోదరులు మోసం చేసిర్రు. డీడీ కట్టించుకుని రెండు రెండు డీడీలు కట్టించుకుని ఒక్కొక్కటి ఇచ్చిర్రు. ఇంకో డీడీ ఎటువైందంటే దానిలో కూడా స్కామ్ ఉన్నది, 2 కోట్ల స్కామ్. మీరు మాట్లాడుతున్నారు. మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.